హాయ్ అండి, welcome back our channel. మా సిస్టర్ ఆన్లైన్లో ఒక ప్రోడక్ట్ అయితే బుక్ చేసింది. ఈ ప్రోడక్ట్ ఎంతమంది వాడుతున్నారో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. కొంచెం ఎలా ఉండిద్ది, యూస్ చేయొచ్చా లేదా అనేది కూడా మీరు కామెంట్ చేస్తే నేను దాన్ని బట్టి అయితే యూస్ చేసుకుంటాము. ఇది ఇన్స్టాలో చూసి ఒక యాంకర్ యాడ్ ఇస్తుంటే తనైతే బుక్ చేసుకుందంట. ఇవి వచ్చేసి ఈ రెండు బాటిల్స్ వచ్చేసి 500. adivasi hair oil అని ఉంది కదా, ఆ hair oil చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. దగ్గుమందు సీసాలు ఉంటాయి కదా బాటిల్స్, జలుబుకి దగ్గుమందుకి అంత బాటిల్స్ అయితే వచ్చినాయి. తనైతే ఫస్ట్ చూడంగానే షాక్ అయింది, చిన్న చిన్న బాటిల్స్ ఇచ్చారు, ఇంతంత బారు ఉంటాయి కదా అని చెప్పేసి. ఇది ఎలా ఉండిద్ది ఏంటనేది మీరు ఎవరన్నా వాడుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, వాడచ్చా లేదా అనేది కూడా. ఇది మేము ఆయిల్ అనుకున్నాము, ఓపెన్ చేసి ఒకసారి చూస్తే అసలు స్మెల్ కూడా ఏదో ఒక రకమైన స్మెల్ వస్తుంది. స్మెల్ ఏంటో కూడా కనిపెట్టడానికి కూడా మనకు కరెక్ట్గా తెలియట్లేదు. మేమైతే ఓపెన్ చేసి చెక్ చేసాం, అందరం తలొక డ్రాప్ అయితే వేసుకొని స్మెల్ అనేది ఎట్లా ఉండిద్ది ఏంటనేది అయితే ఒకసారి చెక్ చేసాం అనమాట. ఇది 3 మంత్స్ వాడితే హెయిర్ అయితే బాగా గ్రోత్ అవుతుందంట. ముందైతే మాత్రం ఒక డ్రాప్ వేసుకొని అందరం స్మెల్ చూస్తున్నాం, అసలు స్మెల్ ఏంటనేది. స్మెల్ చూసాక అది చేతిలో కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేస్తే అస్సలు ఆయిల్ లాగా లేదు, ఓన్లీ వాటర్ లాగా ఉంది. తనైతే ఇదంతా కూడా ఫేకు, అసలు బాగానే లేదు, కనీసం ఒక కొబ్బరి నూనె లాగాన్నా ఉండిద్ది అనుకున్నాను, ఇలా ఉండిద్ది అనుకోలేదు, ఇది ఫేక్ అసలు వాళ్ళ ప్రోడక్టా కాదని కూడా తనకైతే డౌట్గా ఉందంట. ఇక చూడండి నా చేతిలో తను స్ప్రెడ్ చేస్తుంది, అసలు వాటరే, ఏదో కలర్ వాటర్లా ఉంది. స్మెల్ కూడా అంతగా రావట్లేదు, లైట్గా వస్తుంది, అసలు అది ఏ స్మెల్ కూడా అర్థం కావట్లేదు. మీలో ఎవరన్నా వాడుంటే మాత్రం ప్లీజ్ తప్పకుండా నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే అసలు అది ప్రోడక్ట్ అనేది మంచిదా కాదనేది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.